హైదరాబాద్ శివార్లోని ముచ్చర్లలో గ్రీన్ ఫార్మా సిటీ అభివృద్ధిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో సీఎంతో పాటు పరిశ్రమల శాఖ మంత్రి Sridhar Babu, CS Santikumari green pharma city ప్రణాళికలపై సుదీర్ఘంగా చర్చించారు. కాగా ఔషధాల తయారీ కంపెనీల బయోటెక్ అండ్ లైఫ్ సైన్సెస్ కంపెనీలకు కొత్తగా నెలకొల్పే అత్యాధునిక గ్రీన్ ఫార్మా సిటీ సింగిల్ స్టాప్గా ఉండాలని అభిప్రాయపడ్డారు. గ్రీన్ ఫార్మా సిటీ అభివృద్ధిని వేగవంతం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు.